హైదరాబాద్ కర్మన్ ఘాట్ లోని కెవిఆర్ ఫిట్నెస్ జిమ్ ఆధ్వర్యంలో ఫైవ్ కే రన్ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. స్థానికులే కాకుండా చాలా మంది ఉత్సాహంగా పాల్గొన్నారు. నిర్వాహకులు అనుష, శ్రీనాథ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక రహదారిపై ఉన్న షాపుల యజమానులు, అందులో పనిచేసే వాళ్ళు వైద్య శిబిరంలో పాల్గొని రక్త పరీక్ష, బీపీ, షుగర్ టెస్టులు చేయించుకున్నారు.
ఫైవ్ కే రన్ లో మొదటగా పాల్గొన్న వారికి సంవత్సరం పాటు జిమ్ ఎంట్రీ ఫ్రీగా ప్రకటించారు. రెండవ బహుమతిగా ఆరు నెలలు, మూడవ బహుమతిగా మూడు నెలలు సర్టిఫికెట్లు అందజేశారు. నేషనల్ లెవెల్లో బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో పాల్గొనవచ్చని, గవర్నమెంట్ జాబ్ అవకాశాలు దక్కించుకోవచ్చని నేషనల్ బాడీ బిల్డింగ్ మెంబర్ దేవేందర్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో కేవీఆర్ కోచ్ నిర్వాహకులు వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
బాడీ బిల్డర్స్ అవుతారో వాళ్ళకు నేషనల్ లెవెల్లో కూడా మన KVR Encouragement national international level కూడా తీసుకెళ్తాము.
Encouragement.
తెలంగాణ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ నుంచి నేను నేషనల్ జడ్జిగా దేవేందర్ యాదవ్, ఏ మా ఎవరైతే మా ఇక్కడ యంగ్స్టర్స్ ఉన్నారో మంచి వాళ్ళకి ఎంకరేజ్ చేసి నేషనల్ లెవెల్లో జాబ్ జాబ్ కూడా వచ్చేటట్టు మేము రైల్వేస్లో, సర్వీసెస్లో ఎంకరేజ్ చేస్తాం బాడీ బిల్డర్స్కి. ఇది మా కోచింగ్, ఇక్కడ మేము కోచింగ్ కూడా ఇస్తాము. బాడీ ఎవరైతే యంగ్ బాడీ Building మంచి బాడీ బిల్డర్స్ వాళ్ళకు ఎంకరేజ్ చేసి ఇండియాకు, మన భారతదేశానికి మంచి పేరు తెచ్చ తెచ్చ- తెచ్చడానికి మంచి ఎంకరేజ్ చేస్తున్నారు కేవీఆర్ గారు.
Interested.
వారికి కూడా మా అభినందనలు.
Thank you.
KVR ఇటువంటి జిమ్స్ చాలా మంచిగా రావాలని, హెల్త్ అందరూ ఆరోగ్యంగా ఉండాలని మా ఆశ. అది మన భారతదేశం యువకులతో ఉండాలని. నే body building is for nation building. మేము ప్రతి సంవత్సరం చేస్తున్న కేవీఆర్ గారు చ- చాలా యువకులకు మంచి ఇది ఒక అవకాశం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఇటువంటి కార్యక్రమాలు చేసి యువకులు ఎటువంటి చెడుదారి పోకుండా మంచి పొద్దున్నే ఉదయాన్నే లేచి మంచి ఆరోగ్య ఆ, వ్యవస్థలు ఆ, ఏర్పాటు చేసినందుకు, మంచి ఎంకరేజ్ చేస్తున్నందుకు ఇట్లా కేవీఆర్ గారికి చాలా అభినందన.